Welcome back to my YouTube channel Yagna Educational Zone. F A one exams పూర్తయిన తర్వాత లీప్ యాప్లో teacher mapping, subject mapping, language mapping ఎలా చేయాలి, ఎడిట్ ఎలా చేయాలో ఈ వీడియోలో ఒకసారి మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మన ట్రెజరీ ఐడి మరియు పాస్వర్డ్ను ఉపయోగించి లీప్ యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే మనకి మొదటి పేజీ ఈ విధంగా కనిపిస్తుంది. స్కూలు, స్టూడెంటు, టీచరు, అదేవిధంగా గవర్నెన్సు మొదలైన ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ మనం స్టూడెంట్ అనేటువంటి ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. స్టూడెంట్ అనేటువంటి ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ ఈ విధంగా లాస్ట్లో యాక్షన్స్ అని కనిపిస్తుంది. యాక్షన్స్ మీద మనం క్లిక్ చేయాలి. సో ఈ విధంగా యాక్షన్స్ మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా స్టూడెంట్ అసెస్మెంట్ అనేటువంటి ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు స్టూడెంట్ అసెస్మెంట్ అనే ఈ ఆప్షన్ మీద మళ్ళీ మనం క్లిక్ చేస్తే మనకి ఇప్పుడు మూడు ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అందులో మొదటిది క్లాస్ టీచర్ మ్యాపింగ్, రెండవది సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్, మూడవది language mapping. So first of all సా క్లాస్ టీచర్ మ్యాపింగ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. తర్వాత సబ్జెక్టు టీచర్ మ్యాపింగ్, తర్వాత లాంగ్వేజ్ మ్యాపింగ్ గురించి తెలుసుకుందాం. సో క్లాస్ టీచర్ మ్యాపింగ్ మీద మనం టచ్ చేసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది, నో మ్యాప్డ్ క్లాసెస్. ఎందుకంటే మనం ఇదివరకు ఏ క్లాసు కూడా మ్యాప్ చేయలేదు కాబట్టి. సో పైన ఉన్న ప్లస్ మ్యాప్ న్యూ క్లాస్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది, సెలెక్ట్ మీడియము, సెలెక్ట్ క్లాస్ అని. సో సెలెక్ట్ మీడియం కాడ మీ పాఠశాలలో ఏ మీడియం ఉంటే ఆ మీడియం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ క్లాస్ కాడ మనం ఏ క్లాస్ని అయితే ఆప్ట్ చేసుకుంటున్నామో ఆ క్లాస్ మీద టచ్ చేసి మనం కింద సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ముందుగా ఈ విధంగా చూపిస్తుంది. గతంలో అదే పాఠశాలలో అంటే మీ కొలీగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటి, అంటే వాళ్ళకి మ్యాప్ అయినటువంటి క్లాసులు అయితే కనిపిస్తూ ఉంటాయి. సో మిగతా క్లాసుల్ని ఇప్పుడు మనం మ్యాప్ చేసుకోవాలి. ఇంకా మిగతా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మిగిలి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ముందుగా థర్డ్ క్లాస్ని ఏ విధంగా మ్యాపింగ్ చేసుకోవాలో తెలుసుకుందాం. తర్వాత ఫోర్త్ క్లాసు, తర్వాత ఫిఫ్త్ క్లాస్ని మ్యాపింగ్ చేద్దాం. సో ముందుగా థర్డ్ క్లాస్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇలాగా క్లాస్ టీచర్ మ్యాప్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో మూడో క్లాసు మనం మ్యాప్ చేసాం. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే మనకి ఈ విధంగా కూడా మీడియం తెలుగు థర్డ్ ఏ అని చూపిస్తూ ఉంటుంది. సో ఇది పొరపాటున కనుక మనం మ్యాపింగ్ చేసుకున్నట్లయితే ఆ ఇంటూ మీద మనం టచ్ చేసినట్లయితే అది పోతుంది, అది వేరే టీచర్ మ్యాపింగ్ చేసుకుంటాడు. సో ఇప్పుడు ఫోర్త్ క్లాస్ మ్యాపింగ్ చేసుకోవాలంటే పైన ఉన్న మ్యాప్ న్యూ క్లాస్ మీద టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఈ విధంగా లాస్ట్లో సబ్మిట్ అనేటువంటి ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అక్కడ సబ్మిట్ చేసినట్లయితే మనకి మన కొలీగ్ మ్యాపింగ్ చేస్తున్నటువంటి టూ క్లాసెస్, అదేవిధంగా ఇప్పుడు మనం మ్యాప్ చేసినటువంటి థర్డ్ క్లాసు కనిపిస్తాయి. ఇప్పుడు ఫోర్త్ క్లాస్ మీద సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఫోర్త్ క్లాస్ మీద సబ్మిట్ చేసినట్లయితే మనకి ఈ విధంగా సబ్మి tagged successfully, class teacher mapped successful అని వస్తుంది. సో ఇప్పుడు మనం థర్డ్ క్లాసు, ఫోర్త్ క్లాస్ని అయితే మ్యాప్ చేయటం జరిగింది. తదుపరి ఫిఫ్త్ క్లాస్ని మనం మ్యాప్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫిఫ్త్ క్లాస్ని మ్యాప్ చేసుకోవాలంటే పైన ఉన్నటువంటి ప్లస్ మ్యాప్ న్యూ క్లాస్ మీద మనం టచ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ పై భాగాన ఉన్నటువంటి ఈ మ్యాప్ న్యూ క్లాస్ మీద టచ్ చేస్తే మనకి నెక్స్ట్ ఐదో క్లాస్ కూడా మ్యాప్ అయినట్లు మనకి కనిపిస్తుంది. సో ఈ విధంగా క్లాస్ టీచర్ మ్యాపింగ్ని మనం చేసుకుంటాం. తదుపరి క్లాస్ టీచర్ మ్యాపింగ్ అయిపోయిన తర్వాత సబ్జెక్టు టీచర్ మ్యాపింగ్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ క్లాస్ టీచర్ మ్యాపింగ్ అయిపోయింది. సబ్జెక్టు టీచర్ మ్యాపింగ్ని టచ్ చేయాలి. So subject teacher mapping touch చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ క్లాస్, మనం సెలెక్ట్ క్లాస్ దగ్గర దానికి సెలెక్ట్ చేస్తే ఆ పాఠశాలలో ఉన్నటువంటి క్లాసులన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయి. ఇందులో మనకి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కాబట్టి థర్డ్ క్లాస్ మీద మనం టచ్ చేయాల్సి ఉంటుంది. సో థర్డ్ క్లాస్ మీద టచ్ చేస్తే ఆ థర్డ్ క్లాస్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్ అన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. సో మనకి థర్డ్ క్లాస్లో సబ్జెక్ట్స్ ఏముంటాయి? ఇంగ్లీషు, ఈవీఎస్, తెలుగు, గణితం ఉంటాయి. సో ఇంగ్లీషు, ఈవీఎస్, తెలుగు, గణితం మీద టచ్ చేస్తే లెఫ్ట్ సైడ్లో మనకి రైట్ మార్క్స్ కనిపిస్తున్నాయి ఆ సర్కిల్లో. సో అంటే అవి మనకి సెలెక్ట్ చేసుకున్నట్లు లెక్క. ఇప్పుడు వాటి మీద సబ్మిట్ చేస్తే మనకి ఈ విధంగా are you sure want to submit అని వస్తుంది. ఇక్కడ ఓకే బటన్ మీద మనం క్లిక్ చేయాలి. సో ఓకే బటన్ మీద క్లిక్ చేస్తే సబ్జెక్టు ట్యాగ్డ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. అంటే ఇది ఏ క్లాస్కి? థర్డ్ క్లాస్కి సంబంధించి సబ్జెక్టు ఈ విధంగా ట్యాగ్ చేసుకున్నాం. అదేవిధంగా మనం ఫోర్త్, ఫిఫ్త్ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. సో ఫోర్త్ క్లాస్కి సంబంధించి ఈ విధంగా ఫోర్త్ క్లాస్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. అందులో మనకు ఫోర్త్ క్లాస్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్ కూడా ఇదే తెలుగు, ఇంగ్లీషు, గణితం, ఈవీఎస్ కాబట్టి వాటి మీద మనం టచ్ చేస్తే ఈ విధంగా ఫోర్త్ క్లాస్ కూడా మనకి ట్యాగ్ అవుతాయి. ఇదే విధంగా ఫిఫ్త్ క్లాస్ కూడా ట్యాగ్ చేసుకుంటాం. సో ఇంతటితో మనకి క్లాస్ టీచర్ మ్యాపింగ్ అయిపోయింది. అదేవిధంగా సబ్జెక్టు టీచర్ మ్యాపింగ్ అయిపోయింది. ఇప్పుడు లాంగ్వేజ్ మ్యాపింగ్, స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే మనకి నెక్స్ట్ పేజ్ ఈ విధంగా కనిపిస్తుంది, సెలెక్ట్ క్లాస్ అని. సో సెలెక్ట్ క్లాస్ మీద టచ్ చేస్తే ఆ క్లాస్లో ఉండేటువంటి పిల్లలందరూ కూడా కనిపిస్తారు. నేను మూడో క్లాస్ని టచ్ చేశాను కాబట్టి ఆ మూడో క్లాస్లో ఉండేటువంటి పిల్లలందరూ కూడా మనకి కనిపిస్తారు. సో ఈ విధంగా ప్రతి పిల్లవాడికి పేరు పేరును కూడా మనం ఈ విధంగా లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయాలి. సో ఫస్ట్ విద్యార్థికి మనం సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ ఏమంటుంది, ప్లీజ్ సెలెక్ట్ లాంగ్వేజ్ వన్ అని అడుగుతుంది. తర్వాత please select language two, please select language three, అదేవిధంగా గ్రూప్స్ అడుగుతుంది. So first language one Telugu కాబట్టి తెలుగుని సెలెక్ట్ చేసుకుంటాం. లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ కాబట్టి ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసుకుంటాం. లాంగ్వేజ్ త్రీ మనకు లేదు కాబట్టి ఎన్ఏని సెలెక్ట్ చేసుకుంటాం. అదేవిధంగా గ్రూప్ సబ్జెక్ట్స్ కింద మనకి మ్యాథ్స్, ఈవీఎస్ఏ ఉంటాయి లోయర్ సెక్షన్స్లో అయితే. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత అడుగు భాగాన్ని సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. సో ఈ విధంగా థర్డ్ క్లాస్లో ఒక విద్యార్థికి సంబంధించి లాంగ్వేజ్ మ్యాపింగ్ని చేయటం జరిగింది. ఆ విధంగా ప్రతి ఒక్క విద్యార్థికి ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థికి ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ని అయితే చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా థర్డ్ క్లాస్లో అయిపోయిన తర్వాత ఫోర్త్ క్లాస్కి సంబంధించి కూడా ప్రతి ఒక్క విద్యార్థికి ఇదే ప్రాసెస్లో మనం లాంగ్వేజ్ మ్యాపింగ్ని చేయాలి. తర్వాత ఫిఫ్త్ క్లాస్లో కూడా ఇదే విధంగా ప్రతి ఒక్క విద్యార్థికి లా లాంగ్వేజ్ మ్యాపింగ్ని చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత పొరపాటున కనుక మనం లాంగ్వేజ్ మ్యాపింగ్ లేదా క్లాస్ టీచర్ మ్యాపింగ్ చేసుకుని ఉన్నట్లయితే వాటిని ఏ విధంగా ఎడిట్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఎడిట్ చేయడానికి ముందు మనం స్కూల్ లాగిన్లోకి ఎంటర్ అవ్వాలి. అంటే స్కూల్ డైస్ కోడ్ మరియు ఆ డైస్ కోడ్ తగ్గ పాస్వర్డ్ని ఉపయోగించి మనం లాగిన్ అవ్వాలి. అనగా సింపుల్గా స్కూల్ లాగిన్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ విధంగా ఇదివరకులాగే స్కూలు, స్టూడెంటు, టీచరు, గవర్నెన్సు అనే ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. అందులో మనం సెకండ్ ఆప్షన్ అటువంటి స్టూడెంట్ అనేటువంటి ఆప్షన్ మీద మనం టచ్ చేస్తాం. సో స్టూడెంట్ అనేటువంటి ఆప్షన్ మీద కనుక మనం టచ్ చేసినట్లయితే మనకి ఆ నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతూ ఉంటుంది. యాక్షన్స్ అని కనిపిస్తుంది ఇక్కడ. ఇప్పుడు ఈ యాక్షన్స్ మీద మనం క్లిక్ చేయాలి. సో యాక్షన్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఇదివరకట్లాగే మళ్ళీ అక్కడ స్టూడెంట్ అసెస్మెంట్ అని కనిపిస్తుంది. ఇప్పుడు స్టూడెంట్ అసెస్మెంట్ మీద మనం క్లిక్ చేయాలి. సో స్టూడెంట్ అసెస్మెంట్ మీద మనం టచ్ చేసినట్లయితే ఇప్పుడు మనకు రెండు ఆప్షన్సే కనిపిస్తాయి. ఈ ఎడిట్ ఆప్షన్లో క్లాస్ టీచర్ మ్యాపింగ్ని ఎడిట్ చేసుకోవచ్చు, అదేవిధంగా స్టూడెంట్ సబ్జెక్టు టీచర్ మ్యాపింగ్ని ఎడిట్ చేసుకోవచ్చు. సో మనం ఇదేనైతే ఈ రెండింటి మాత్రం ఎడిట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను సబ్జెక్టు టీచర్ మ్యాపింగ్ని ఎడిట్ చేయాలనుకుంటున్నాను. సబ్జెక్టు టీచర్ మ్యాపింగ్ మీద మనం టచ్ చేయాలి. సో క్లాస్ టీచర్ మ్యాపింగ్ కూడా టచ్ చేసుకోవచ్చు. అయితే ముందుగా నేను సబ్జెక్టు టీచర్ మ్యాపింగ్ని ఎడిట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఈ సబ్జెక్టు టీచర్ మ్యాపింగ్ మీద టచ్ చేస్తున్నాను. సో ఈ విధంగా టచ్ చేసినప్పుడు మనకి నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది, సెలెక్ట్ క్లాస్ అని. సో సెలెక్ట్ క్లాస్ అంటే ఏ సబ్జెక్ట్, ఏ క్లాస్లోని సబ్జెక్ట్ని మనం ఎడిట్ చేయాలనుకుంటున్నాము. సో మనం ఫోర్త్ క్లాసు అని నేను సెలెక్ట్ చేశాను. ఫోర్త్ క్లాస్ మీద సెలెక్ట్ చేసినప్పుడు ఆ ఫోర్త్ క్లాసులో ఇప్పుడు ఇంగ్లీష్ సబ్జెక్టు, ఈవీఎస్ సబ్జెక్టు ఎవరికైతే ట్యాగ్ అయ్యి ఉన్నాయో ఆ టీచర్ యొక్క ఐడీలు కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇక్కడ చూడండి మ్యాథమెటిక్స్. ఇప్పుడు ఏ సబ్జెక్ట్ని అయితే మనము ఎడిట్ చేయాలనుకుంటున్నామో ఆ సబ్జెక్ట్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి ఫస్ట్లో పైన ఉన్నటువంటి టీచర్కి మనకి సెలెక్ట్ అయ్యి ఉంది, కింద ఎంటీ ప్లేస్లో ఉంది సర్కిల్. కాబట్టి నేను ఇప్పుడు మార్చి ఈ కింద ఉన్నటువంటి ఎంటీ సర్కిల్లోకి నేను రావాలనుకున్నాను. అంటే కింద ఉన్న పేరుని మనం ఎడిట్ చేయాలనుకుంటున్నా, పైన పేరులో నుంచి కింద పేరుకి ఎడిట్ చేయాలనుకుంటున్నా. సో అక్కడ టచ్ చేసినట్లయితే డాట్ ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఈ విధంగా లాస్ట్లో మనకి సబ్మిట్ ఉంటుంది. ఆ సబ్మిట్ కొట్టేగానే ఇక్కడికి సబ్జెక్ట్స్ ట్యాగ్డ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. సో ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం. అదేవిధంగా నెక్స్ట్ క్లాసు.
ఫిఫ్త్ క్లాస్కు సంబంధించి ఏ విధంగా చేయ ఇదే విధంగా చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా సబ్జెక్టు ట్యాగ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సో ఈ విధంగా మనం పొరపాటున కనుక ఈ సబ్జెక్టు టీచర్ మ్యాపింగ్ కానీ అదేవిధంగా క్లాస్ టీచర్ మ్యాపింగ్ కానీ పొరపాటున చేసుకున్నట్లయితే ఈ విధంగా కూడా స్కూల్ లాగిన్లోకి వెళ్ళి వీటిని ఎడిట్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు తప్పకుండా ఈ class teacher mapping, subject teacher mapping, అదేవిధంగా లాంగ్వేజ్ మ్యాపింగ్ చేసుకున్న తర్వాత ఎఫ్ఏ వన్ మార్క్స్ని ఆన్లైన్లో ఎంటర్ చేసుకోవచ్చు. ఏ విధంగా ఎఫ్ఏ వన్ మార్క్స్ని ఆన్లైన్లో ఎంటర్ చేసుకోవచ్చో తదుపరి వీడియోలో మనం తెలుసుకుందాం. Okay, thank you.